నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఏ.కొండూరు మండలంలో కేజీబీవీ స్కూల్ నందు మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి విద్యార్థులకు సన్నబియ్యం అందించిన సీఎం చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపిన తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. ప్రభుత్వ పాఠశాలల్లో అలాగే ప్రభుత్వ వసతి గృహాల్లో ఈ విద్యా సంవత్సరం నుంచి సన్న బియ్యం మధ్యాహ్న భోజనానికి ఇవ్వటం ప్రారంభించడం నిజంగా పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ వసతి గృహాల్లో చదువుకునే పిల్లలందరికీ ఒక అద్భుతమైన అవకాశం. ఇంతకుముందు దొడ్డు బియ్యం వల్ల కొన్నిసార్లు ఇబ్బంది అయి కడుపు నొప్పి అట్లాంటి సమస్యలు వచ్చేవి. కానీ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా సౌకర్యాన్ని కల్పించే లక్ష్యంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి స్వయ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ జరగటం, పాఠశాల విద్య ప్రమాణాలు పెరగటానికి ఎంతగానో దోహదం చేస్తుంది. ఇప్పటికే గత సంవత్సర కాలంగా లోకేష్ గారి నాయకత్వంలో విద్యాశాఖలో అనేక గుణాత్మకమైన మార్పులు మనం చూస్తున్నాం. వాటి ఫలితాలు మొన్న 10వ తరగతి ఫలితాల్లో కూడా కనిపించాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లోనూ ప్రభుత్వ వసతి గృహాల్లోనూ అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి ఫలితాల్లో కూడా కార్పొరేట్ సంస్థలకు ధీటుగా ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను.